Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే, మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఏం చూశారో ఏంటో తెలియదు, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకి ప్రజలు అందించిన విజయం అత ఆయనలో వినూత్నమైన మార్పులకి సహకరించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజలకి చేరువ అవ్వడానికి, ప్రజాదరణ పొందడానికి ఏ విధంగా ముందుకెళ్లాలనే ఆలోచన ప్రణాళికను రూపొందించుకొని ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పటి నుంచి ఒక వినూత్నమైన పద్ధతిలో ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవాలి. వాస్తవానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చింది తక్కువ, అదేవిధంగా సీఎం క్యాంప్ కార్యాలయంలో ఉన్నది ఎక్కువ అనేది ప్రజలు చెప్తున్న ప్రధానమైన అంశం. మరి దాదాపు అరవై నాలుగు సంవత్సరాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారు మరి ఎంత యాక్టివ్గా, అంటే ఒక ఒక యువకుడు ఏ విధంగా అయితే రాజకీయాల్లోకి వస్తే ఎలా ముందుకు వెళ్తారనేది ఆ విధంగా, అంటే ఇప్పుడే గెలిచిన కొత్తలో కూడా రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు ఎలా ఏ విధంగా ముందుకెళ్తారో అదే ధోరణిని అవల అవలంబిస్తూ ముందుకెళ్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక విషయం చెప్తా మీకు. నిన్న దాదాపు రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాలకి కృష్ణానది జలకళ అయితే మొదలైంది. ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది అనమాట కృష్ణానది. దానికి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి చాలామంది ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి కృష్ణానదిని ప్రవాహాన్ని అన్ని గేట్లు ఎత్తివేస్తే ఎలా ఉంటుందనేది దాన్ని చూసి ఆస్ ఆస్వాదిస్తున్నారు. ఇటువంటి తరుణంలో రోజు అమరావతికి వెళ్ళే క్రమంలో మరి చంద్రబాబు నాయుడు నివాసం కూడా అక్కడే కాబట్టి ప్రతిరోజు రాకపోకలు సాగిస్తున్న సమయంలో నిన్న ఒక్కసారిగా ప్రకాశం బ్యారేజ్ దగ్గర వెళ్తూ వెళ్తూ ఆగిపోయారు. ఆగిపోయి వాస్తవానికి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే వర్షాలు పడవు, మంచినీరు ఉండదు అనే అంశం గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేక మార్లు మాట్లాడిన మాటలు మనందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే వర్షాలు పడవు, చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేస్తే కరువు ఉంటుంది, ఇలాంటి అనేక అంశాలు అప్పట్లో చక్కెర్లు కొట్టాయి. దాన్ని బద్దలు కొడుతూ మరి ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత వర్షాలు అయితే మాత్రం బీభత్సంగా పడుతున్నాయి, మామూలుగా కాదు. కావాల్సినంత కావాల్సినంత నీరు ప్రస్తుతం లభించిందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో మరి chandrababu నాయుడు గారు నిన్న ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఆగి నిండు కుండలా ఉన్న కృష్ణమ్మను చూసి కడుపు నిండిపోయిందనే మాటని అని మరి దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని నదులు, అన్ని కాలువలు మంచినీటితో నిండిపోయిన నేపథ్యాన్ని చూసి ఒక్కసారిగా ఆయన చాలా ఆనందాన్ని, ఉద్వేగభరితమైన ఆనందాన్ని ప్రజల ముందు ఉంచారు. మరి వర్షాలు కూడా సహ మన ప్రకృతి కూడా ఆయనకి సహకరిస్తున్నాయి కాబట్టి మరి ఇకపై తాను ఎలా వెళ్ళబోతున్నాననే అంశాన్ని పదే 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 చెప్తున్నారు. నైంటీస్లో జరిగిన ఆయన ప్రయాణం ఏ విధంగా ఉందో అదే ప్రయాణాన్ని రెండు వేల ఇరవై నాలుగులో చూపిస్తానని చెప్తున్న chandrababu నాయుడు గారు రోజు ఏం చేస్తారనేది కూడా ప్రతి ఒక్కరికి ఎవరికి తెలియని పరిస్థితి. పింఛన్ల విషయానికి వద్దాం. పింఛన్లు ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు పింఛను ఇచ్చే నేపథ్యంలో ఒక సాదా సీదా ఒక పూరి గుడిసెలోకి వెళ్ళి ఆయన అక్కడ కూర్చొని టీ తాగి, అంటే మార్పులు, ఒక ముఖ్యమంత్రి ఇలా ఇలా కూడా చేస్తారా, ఇలా కూడా ఉంటారా అనే ఆలోచనలు తీసుకొచ్చేలాగా అక్కడే టీ తాగి వాళ్ళతో కొంతసేపు ముచ్చటించి వాళ్ళకున్న సమస్యలు తెలుసుకొని వాళ్ళ పరి పరిస్థితులన్నీ తెలుసుకొని వాళ్ళ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీలు ఇవ్వటం. ఇక్కడ chandrababu నాయుడు గారు ఒక్కరే ఇలా కాదు, pawankalyan గారు కూడా సేమ్ ఇదే విధానాన్ని అవలంబిస్తున్నారు. వాస్తవానికి వీళ్ళు ఎన్నికల ముందు మాట్లాడిన మాటలకి ఎన్నికల తర్వాత వీళ్ళ పని విధానం చూస్తే ఖచ్చితంగా ప్రజాదరణ పొందడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజలకి మేలు చేయడానికి, ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఇలా అనేక అంశాలను పరిగణలో తీసుకొని ప్రతిరోజు ముందడుగు వేస్తున్నారు. రాష్ట్రంలో పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందిస్తున్నారు. మరి అదేవిధంగా naralokesh అయితే మాత్రం ప్రత్యేకంగా తన తను నివా నివాసం కార్యాలయం వద్ద ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే kootami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోటీతత్వం పెరిగిందని చెప్పుకోవాలి. మరి ఎలా పెరిగిందంటే ఒకవైపు pawankalyan గారు ఇటు సినిమాలను సైతం వదులుకొని డిప్యూటీ సీఎంగా, మరి గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులుగా ఆయన ప్రతి గ్రామంలో తిరిగి ఒక సాదాసీదా మనిషిగా, ఒక సాదాసీదా వ్యక్తిగా ఆయన తిరుగుతూ చేస్తున్న ప్రక్రియను గమనించి అంతకంటే బాగా చేయాలని ఒకరికొకరు స్ఫూర్తిగా తీసుకొని ప్రజల్లో ముందుకు వెళ్ళి మొత్తానికి ప్రజాదరణ పొందడానికి ఏ విధంగా అయినా సరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన నేపథ్యం చూ చూసుకొని ప్రజలు తమకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారంటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం kootami ప్రభుత్వం పైన ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా ఆశ చాలా ఆశలు పెట్టుకున్నారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలన్నిటికీ చెక్ పెట్టి సమస్యలన్నింటిని పరిష్కరించి ఆంధ్రప్రదేశ్ని అన్నపూర్ణ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశే కాదు, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా కూడా తీర్చిదిద్దాలని, ప్రజా సమస్యలు లేని రాష్ట్రంగా ఉండాలని ఈ రకమైన ప్రయాణం చేయటం కూడా అందరికీ కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను చెప్పే అంశం ఏంటంటే, kootami ప్రభుత్వానికి ఎవరైతే నిజంగా సమస్య మీద వస్తున్నారో ఆ సమస్యలను పరిష్కరించి ప్రజల సమస్యలు పరిష్కరించిన నాయకుడు చెడిపోయినట్టు ఎక్కడా లేదు. కాబట్టి ముఖ్యంగా ప్రజల ప్రజల్లోనే ఉంటూ అసలు ప్రజల్లోనే ప్రజాప్రతినిధి ఉండాలనే అంశం తీసుకొచ్చిందే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి ఆయన వేసిన బాటలో ప్రతి ఒక్కరూ ప్రయాణం చేయటం నిజంగా చాలా ఆశ్చర్యకరమని చెప్పుకోవాలి. మరి ఆనాటి ఎన్టీఆర్ గారి కలలను నెరవేర్చేందుకు ప్రస్తుతం ఉన్న నాయకులు ఏ విధంగా ముందుకెళ్తారనేది మనం చూద్దాం. ప్రతిరోజు ఒక అంశం అయితే ముందుకు వస్తుంది. వీళ్ళలో వచ్చిన మార్పుల్ని మనందరం కూడా గమనంలో తీసుకొని మరి ప్రజలు కూడా నిజా నిజాన్ని నిర్భయంగా ఉన్న సమస్యను ఉన్నట్టుగా చెప్పి వారి దగ్గర నుంచి మనం ఆ సమస్యను పరిష్కరించుకునేలాగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం. Thank you.